saradagakasepu మతిమరుపు డాక్టర్ కామెడీ జోక్స్. Doctor: hello, Nageswararao గారేనా మాట్లాడేది? పేషెంట్: అవునండి, మీరెవరండి? డాక్టర్: నేను సార్, డాక్టర్ మాలోకం. మీకు కడుపు నొప్పి అని ఆపరేషన్ చేశాను కదా, ఇప్పుడు ఎలా ఉంది? పేషెంట్: బానే ఉంది డాక్టర్ గారు, కానీ కడుపులో ఏదో ఉన్నట్లు కొంచెం బరువుగా ఉంది డాక్టర్. డాక్టర్: ఆపరేషన్ అయి రెండు రోజులే అవుతుంది కదా, కొంచెం అలానే ఉంటుంది. ఒకసారి మీరు హాస్పిటల్కి రాగలరా? పేషెంట్: డాక్టర్ గారు, అనుకోకుండా మా అమ్మాయి పెళ్ళి ఫిక్స్ అయింది, ఇప్పుడు నేను రాలేను. మీరు చెప్పినట్టు పదిహేను రోజుల తర్వాత చెకప్కి వస్తాను. డాక్టర్: వామ్మో, పదిహేను రోజుల? మా ఆవిడ నన్ను చంపేస్తుంది. పేషెంట్: ఏంటి డాక్టర్, మీ ఆవిడ మిమ్మల్ని ఎందుకు చంపేస్తుంది? నేను రావడానికి మీ ఆవిడకి సంబంధం ఏంటి? డాక్టర్: అది అది నాగేశ్వరరావు గారు, ఆపరేషన్ చేసేటప్పుడు పొరపాటున నా వాచ్ మీ పొట్టలో పెట్టి కుట్టేశాను సార్. పేషెంట్: ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? డాక్టర్: మీ పరిస్థితి పక్కన పెట్టండి సార్, నా పరిస్థితి అర్థం చేసుకోండి. నా భార్య ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకని ఇచ్చింది, అది పోయిందని రెండు రోజుల నుండి ఇంటికి రానివ్వడం లేదు సార్. ఇప్పుడే తెలిసింది అది మీ పొట్టలో ఉందని. అది బయటికి తీశాక పని చేస్తుందో లేదో. పేషెంట్: ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంది? మీకు మా మీరు మాట్లాడుతుంది ఏంటి? దేవుడా వెంకటేశ్వర్ల స్వామి, నాకేమీ కాకుండా ఉంటే నీకు నూట ఇరవై ఒకటి కొబ్బరికాయ కొడతాను స్వామి. డాక్టర్: ఏంటి నాగేశ్వరరావు గారు, ఆ దేవుడు అంత పవర్ఫుల్నా? వాచ్కి ఏం కాకూడదని కోరుకోండి సార్, నూట ఇరవై ఒకటి కొబ్బరికాయలు నేను కొడతాను. భార్య: ఏమైందండి, ఎందుకు అంతలా అరుస్తున్నారు ఫోన్లో? భర్త: ఏమే, మొన్న ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్ తన వాచి నా కడుపులో పెట్టి కుట్టేశాడంటనే. భార్య: ఏంటండి, నిజమా? ఆహా, మనకు ఎంత అదృష్టం, ఇలా వస్తుందన్నమాట. భర్త: ఏమే, ఏమైంది మీ అందరికీ? ఆ డాక్టర్ గాడేమో నా పెళ్ళం ఇంటికి రానివ్వట్లేదు అని అంటాడు, నువ్వేమో ఎంత అదృష్టమో అంటావు. భార్య: అది కాదండి, మనం పోలీస్ కేసు పెట్టి కోర్టుకెక్కామే అనుకోండి, కోటి రూపాయల దాకా వసూలు చేయొచ్చండి. మీరు చస్తే ఇంకా ఎక్కువ రాబట్టొచ్చు తెలుసా? నర్స్: డాక్టర్, మీరు ఆపరేషన్ చేసిన కత్తి కనబడడం లేదు. డాక్టర్: ఏంటి సార్? నాగేశ్వరరావు గారు, మీకు ఆపరేషన్ చేసిన కత్తి కూడా కనబడడం లేదు సార్, అది కూడా నీ పొట్టలోనే ఉందని నా అనుమానం. పేషెంట్: ఒరే వెర్రి మాలోకం, నువ్వేం డాక్టర్ వీరా ఎదవా సన్నాసి, గజని తమ్ముడువా అన్నవా? డాక్టర్: ఏదో చిన్న పొరపాటు చేసేశానండి, క్షమించండి. పేషెంట్: చిన్న తప్ప? అది చిన్న తప్ప, నా చావుకొచ్చిందిరా ఇప్పుడు. భార్య: ఏవండి ఏవండి, పోలీస్ కేసు పెడదామండి. భర్త: నువ్వు ఆగవే, అన్ని తర్వాత గానీ. డాక్టర్: ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? డాక్టర్: అదే సార్ నేను చెప్పేది, అర్జెంటుగా హాస్ప హాస్పిటల్కి రండి.
పైపుల్ల నాగేశ్వరరావు గారు. పేషెంట్ డాక్టర్, నా పేరు పైపుల్ల నాగేశ్వరరావు కాదండి, డి నాగేశ్వరరావు, దువ్వాల నాగేశ్వరరావు. డాక్టర్ ఆ రోజు ఇద్దరు నాగేశ్వరరావు గారికి ఆపరేషన్ జరిగింది, మీకేం కాలేదులే అండి, మీరు బాగానే ఉన్నారు. భర్త అమ్మయ్యా నేను బాగానే ఉన్నానంటనే, నాకేం కాలేదంట వాళ్ళకంట. భార్య ఓ అవునా, మంచి ఛాన్స్ మిస్ అయిందిగా, ప్లీజ్.